ఈ వార్త కొంచెం మనసు అయితే కలకం అనిపించింది. కోరు వదిలి కల చెదిరి, కోరు వదిలి కల చెదిరి. ఒక్కసారి 2008-9 ఆ టైంకి బ్యాక్కి వెళ్దాం. 2005 ముందర ఎట్లుండంటే అప్పుడప్పుడే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే మన తెలుగులకి బాగా పరిచయం అవుతున్నటువంటి మాట. అంటే అంతకుముందు నుంచి కూడా ఓ 4-5 ఏళ్ళ ముందు నుంచి కూడా మంచి ఇట్లా పీక్ స్టేజ్లో ఉంది అన్నట్టు. ఆ 2000 నుంచి 2005 మధ్యలో, 2005 2006 మధ్యలో ఎట్లుందంటే IT ఈ రేంజ్లో ఉంది. అప్పుడు IT jobs అంటే క్యాబులు వస్తాయి, ఫుడ్ కూపన్స్ ఇస్తారు, ఎంటర్టైన్మెంటు, మస్తు పైసలు. అప్పట్లో అంటే ఆల్మోస్ట్ 20-25 ఏళ్ళ కింద కదా. ఆ రోజు 50,000 1,00,000 రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ అన్నట్టు. పెద్ద అమౌంట్. ఊర్లల్లో 1,00,000 రూపాయలు అయితే ఇట్లా పొలం వచ్చేటువంటిది. ఇప్పుడు వస్తలేదు, అది వేరే మాట. సో అప్పట్లో 50,000 జీతం అన్నా, 1,00,000 రూపాయల జీతం అన్నా ఇట్లా మొత్తం డాలర్ డ్రీమ్స్ లాగా కనిపిస్తుండే. ఆ సందర్భంలో ఆ 2000 నుంచి 2004 2005 మధ్యలో IT ఈ స్థాయిలో ఉందన్నమాట, ఇట్లా ఆకాశానికి ఎదుగుతోంది. ఆ సందర్భంలో ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు WTC towers కింద పడ్డాయి కదా అమెరికాలో. అప్పుడే రెసిషన్ కూడా స్టార్ట్ అవుతుంది. మార్కెట్ రెసిషన్ ఒకవైపు, ఆ WTC down అవడం వైపు, మొత్తం మీద ఒక్కసారి కొలాప్స్ అయింది అన్నట్టు కనిపించింది IT market. ఆ 2008, 2009, 2010, 2011 ఈ 4 ఇయర్స్ అన్నట్టు. 2008 అనుకుంటా, 2009, 2010, 2011 ఈ టైంలో, అంటే 2012-13 వరకు కూడా ఉన్నది. కానీ ఆల్మోస్ట్ ఈ 4 ఇయర్స్లో ఎట్లుండంటే సిచ్యువేషను, IT job అనేటువంటిది ఇక కలలకు కూడా అందని జాబ్ అన్నటువంటి మాట. అంతకుముందేమో ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు మస్తు భూమి ఉండే. ఇక ఆ భూమి ఉందని చెప్పేసి అందరూ ఐటీఏ, అందరూ ఇంజనీరింగే, ఇంటర్ అయిపోతే ఇంజనీరింగే, ఇంటర్ అయిపోతే ఇంజనీరింగే, ఇంజనీరింగ్ అయిపోయిందంటే IT జాబే. అప్పట్లో మనకి గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా తెచ్చిండే కదా. ఇంకా కోలఫారాలన్నీ ఇంజనీరింగ్ కాలేజెస్ అయినాయి, అందరు పోయి ఆ కుట్టాలులోనే పడ్డారు. అట్లా మొత్తం మీద ఆ 4 ఇయర్స్ ఇంజనీరింగ్ నుంచి బయటకు వచ్చిన పరిస్థితి అయితే వాళ్ళ బాధలు అయితే ఇంకా చెప్పుకోరానివి. ఇంకా తిప్పల పడ్డోళ్ళేమో 2010, 11, 12 వరకు కూడా తిప్పల పడి IT జాబుల్లో కొద్దిమంది సెటిల్ అయినరు. ఇంకా పోరు ఆ ఫైట్ చేయలేక చిన్న చిన్న జాబులు కూడా చేసేటోళ్ళు ఉన్నారు ఆ మధ్య బ్యాచ్లో. మళ్ళా ఓ 3-4 ఏళ్ళ నుంచి మళ్ళీ అందరు ఐటీఏ, ఇంకా ఇంజనీరింగ్ అంటే చాలు CSC, IT, data analytics, machine learning ఇవే అన్నట్టు ర్యాపిడ్గా గ్రోత్ అవుతున్నటువంటి టెక్నాలజీస్ ఇవి. ఇవి చేస్తే 40 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయల జీతం వస్తుంది అన్నటువంటిది ఓ భ్రమ అయితే కల్పించినాయి ఇంజనీరింగ్ కాలేజెస్. ఒక 2 ఏళ్ల నుంచి మనం ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా చెప్పినాం, అయ్యా IT అనే అందరు ఆడిపోతే వాడు మేనేజ్మెంట్ సీట్లు ఓటౌట్ వచ్చేసి వరంగల్ కాలేజీలో 10 లక్షలు వసూలు చేస్తున్నారంట. ఇంకా హైదరాబాద్ కాలేజీలో అయితే చెప్పనికి రాదు, సంవత్సరానికి 3 లక్షలు 4 లక్షలు అంట, అట్లా వసూలు చేస్తున్నారు. ఇంకా డొనేషన్లు అయితే కాలేజీ స్థాయిని బట్టి 10 లక్షలు 20 లక్షలు అట్లా కూడా ఉందంట. ఇంకా మళ్ళీ గవర్నమెంట్ నుంచి కొత్త కోర్సులు తెస్తే కూడా అవి కూడా కంప్యూటర్ సైన్స్ కోర్సులేనంట. అట్లా డిమాండ్ క్రియేట్ చేసిండ్రు. ఈ డిమాండ్ వల్ల రేపటి నాడు మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, రేపటి నాడు మొత్తం కంప్యూటర్ సైన్సే దేశాన్ని ప్రపంచాన్ని ఏలుతుందని చెప్పేసి సివిల్ అనేటువంటిది, మెకానికల్ అనేటువంటిది, ఎలక్ట్రానిక్స్ అనేటువంటిది, ఎలక్ట్రికల్స్ అనేటువంటిది, కమ్యూనికేషన్స్ అనేటువంటిది, మెరైన్ అనేటువంటిది, కెమికల్ ఇంజనీరింగ్ అనేటువంటిది, ఇవన్నీ కూడా ఎవడు పోతలేడు. ఇంకా అందరి ముందులో ఉన్నటువంటిది ఏంటంటే కంప్యూటర్, కంప్యూటర్ రావు డాటా అనాలిటిక్స్, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది పరిస్థితి. ఇక ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే last year almost mid year నుంచే హైరింగ్స్ అనేటువంటిది తగ్గిపోయినాయి. ఫ్రెషర్ రిక్రూట్మెంట్స్ అయితే దరిద్రంగా ఉన్నాయి. ఐఐటీస్లో, ఐఎంఎమ్స్లో ఏం జరుగుతుందంట తెలుసా, 30% 40% ప్లేస్మెంట్స్ లేక చిన్న చిన్న కంపెనీలకు కూడా చిన్న చిన్న కంపెనీలు కూడా ఆడ ప్లేస్మెంట్స్ పోతలేవంట. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక కోర్ సెక్టర్స్ అందరూ ఇగ్నోర్ చేసిండ్రు, అందరు IT సైడే పోతున్నారు. ఈ ఇయర్ ఫస్ట్ నుంచి ఇక నిన్న మొన్ననే చూసినాం, టీసీఎస్ బెంచ్ పాలసీ తెచ్చింది. సంవత్సరంలో 25 రోజుల కంటే ఎక్కువ బెంచ్ మీద ఉంటే జాబ్ తీసేస్తాం. ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కలిపి 12,000 మందిని జాబ్ తీసేస్తాం. ఐబిఎం, మైక్రోసాఫ్ట్, ఇట్లా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా వేలల్లో జాబులు తీసేస్తున్నాయి. టీసీఎస్లో చెప్పొచ్చు కాక 6 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, మేము 12,000 మందిని తీసేస్తే 2% కూడా కాదు అని చెప్పేసి. కానీ 12,000 మంది మార్కెట్ మీద పడితే ఎంత రిసెషన్ వచ్చినట్టు. ఇదే జరుగుతుంది ఇప్పుడు, ఇదే వార్త ఇప్పుడు. ఏం చెప్తున్నారంటే అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు పెద్దలు. ఇప్పుడు కంప్యూటర్ ఇంజనీర్ల పరిస్థితి కూడా అదే. 2024 నుంచి మారిన పరిస్థితి. టీసీఎస్ 12,000 మంది లే ఆఫ్ చేసింది, ఇన్ఫోసిస్లోనూ అదే పరిస్థితి, విప్రో, కాగ్నిజెంట్, యాక్సెంచర్ సంస్థలది అదే బాట. 2010 నుంచి 25 వరకు భారీగా ఈవెన్ కరోనా టైంలో కూడా మస్తు హైరింగ్ చేసుకున్నాయి. కరోనా టైంలో మస్తు ప్రాజెక్ట్స్ వచ్చినాయి, మస్తు హైరింగ్ చేసుకున్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి దారుణంగా అగమ్య గోచరంగా ఉంది. తీవ్ర ఒడిదుడుకుల్లో IT ఉద్యోగులు కోర్ గ్రూప్ వదిలి సిఎస్సి వైపు పరుగులు అన్నటువంటిది. సో ఈ నేపథ్యంలో ఎక్కడైనా సరే ఏంటంటే డిమాండ్ ఎక్కువైంది అనుకో, సప్లై మస్తు అవుతుంది, కానీ సప్లై ఎక్కువైందనుకో డిమాండ్ తగ్గిపోతుంది. డిమాండ్ మస్తుందని చెప్పేసి అందరు IT side పోయినరు, ఈరోజు మస్తు సప్లై అయింది, డిమాండ్ తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రేపటి నాడు ఇది ఇట్లే కంటిన్యూ అయిందనుకో ఇంకో 5 ఏళ్ళల్లో 10 ఏళ్ళల్లో సివిల్ ఇంజనీర్స్ ఉండరు, ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఉండరు, ఎలక్ట్రానిక్ ఇంజనీర్స్ ఉండరు, కెమికల్ ఇంజనీర్స్ ఉండరు, జియోలాజికల్ ఇంజనీర్స్ ఉండరు, ఓన్లీ IT engineers అంటారు. వీళ్ళంతా రోడ్ల మీద మనం ఆ మధ్య సామెత ఉంటుండే, ఆ దిల్సుఖ్నగర్, చైతన్యపురి, కోటి బజార్ల పోంటి ఎంబీఏ చేసేటోళ్ళు రాత్రిపూట బుక్కులు అమ్ముకుంటారు, పల్లీలు అమ్ముకుంటారు అన్నటువంటి విమర్శ నానుడి ఉంటుండే. అప్పట్లో ఆ 2006 నుంచి ఆ 2010-12 మధ్యలో మొత్తం ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగు వాళ్ళంతా అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారని. ఇది ఇట్లే జరిగితే ఈ IT employees, IT మొత్తం కూడా ఇంజనీర్లు అందరూ కూడా IT సైడే పోతే రేపన్నాడు జాబులు లేక అదే పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే సమతుల్యత ఉండాలి, ఈక్వాలిటీ ఉండాలి. సరే, IT side 60 మంది పోతే, IT side 60 మంది పోతే సివిల్లో 10 మంది, మెకానికల్లో 10 మంది, ట్రిపుల్ ఈలో 10 మంది జాయిన్ అయితే ఏం కాదు. కానీ వీళ్ళంతా మొత్తం కొలాప్స్ అయిపోయి ఈడికే 90% పోయి వీటిలల్లో 10% ఉంటే ఈ జాబ్స్ ఎవరు చేయాలి? దీంట్లో మస్తు జాబ్స్ ఉన్నాయంట. ఇప్పుడు ఈ జాబ్స్ పోయేటోళ్ళు లేరంట. రేపటి నాడు ఈ ఇండస్ట్రీ జాబ్స్ హ్యూమన్ పవర్ లేక, హ్యూమన్ రిసోర్స్ లేక షట్డౌన్ అయితే ఆడ జాబులు లేక మనుషులంతా రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి వస్తుంది. మిత్రులారా, అందుకే అందరూ IT side పోతేనో లేకపోతే అందరూ ఒకే సైడ్ పోతేనో గొర్రెల్లాగా మనం అంటాం కదా, ఓ గొర్రె ముందర పోతుంటే అన్ని గొర్రెలు పోతాయని, అట్లాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా లైఫ్ కెరీర్ సెటిల్ చేసుకోండి. ఎవరు మాట లేనో ఆల్రెడీ మనం చూస్తున్నాం ట్రంప్ మామ ఎట్లా చేస్తున్నాడో, ట్రంప్ ఎట్లా చేస్తున్నాడో. సో అట్లాంటి పరిస్థితులు వస్తే అమెరికన్ నమ్ముకోనో, ఆ డాలర్స్ నమ్ముకోనో, ఆ డాలర్ డ్రీమ్స్లో ఏటల పడో, లేకపోతే లక్షల జీతాలని చెప్పేసో దాని సైడ్ పోయినరంటే జీవితాలు నాశనమై చివరికి పిల్లలు ఏక ఇబ్బందులు పడతారు. కాబట్టి సమతుల్యత పాటించండి, మీ పిల్లల కేపబిలిటీని కూడా అర్థం చేసుకోండి.